ఒక రాజ్యంలో ఒక యువకుడు నష్టజాతకుడని, వాటిని చూస్తేనే మంచిది కాదని దూషించి జనాలందరూ వాటిని తీసుకువెళ్లి రాజుగారి దగ్గర నిలబెట్టారు. ఇతనికి తగిన శిక్ష వేయమని కోరారు. ఇది ఎంతవరకు నిజమో పరీక్షిద్దామని ఆ యువకుడిని ఆ రాత్రికి తన దగ్గరే నిద్రించమని ఆజ్ఞాపించాడు రాజు. ఉదయం లేవగానే రాజు ఆ యువకుడిని చూసి బయటకు వెళ్ళగానే కాలికి దెబ్బ తగిలి రక్తం కారింది. రాజుగారికి నిజంగానే ఆ యువకుడు నష్టజాతకుడు అని నమ్మి భటులను పిలిచి అతడిని ఉరితీయమని ఆజ్ఞాపించారు. ఉరితీస్తుండగా ఆ యువకుడు ఇలా అన్నాడు, నాకన్నా నష్టజాతకుడు మీ పక్కనే ఉంటే నన్నెందుకు ఉరితీస్తున్నారు? ఇది ఎంతవరకు సబబు అని అమాయకంగా ప్రశ్నించాడు. నీకంటే నష్టజాతకుడా? అది ఎవరు అని అడిగారు భటులు. రాజుగారికి నా ముఖం చూస్తే కేవలం దెబ్బే తగిలింది. నేను లేవగానే రాజుగారి ముఖమే చూశాను. నన్ను ఈరోజు ఉరితీయబోతున్నారు. నేను నష్టజాతకుడిని అయితే మరి రాజుగారు కూడా నష్టజాతకుడే కదా అని అన్నాడు. ఆ మాటలు విన్న రాజుగారు, నింద వేయడం చాలా సులువు, కానీ ఆ నింద మోయడం చాలా బాధాకరం అని తెలుసుకుని ఆ యువకుడిని విడిచిపెట్టాడు.